హలో అండి అందరికీ. మేము ఈరోజు కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నామండి. ఈరోజు అమ్మవారిని కాత్యాయని అమ్మవారిగా అలంకరించారు. ఇక్కడ మా పిల్లలు, ఆ ఇద్దరు అబ్బాయిలు వచ్చి మా అక్క వాళ్ళ పిల్లలండి. ఆ పాప మా పాప. ఇద్దరు పిల్లలకి తలనీలాలు సమర్పించుకున్నాం. షాకింగ్ న్యూస్ ఏంటంటే మా అమ్మాయి గుండు గీసేటప్పుడు చాలా సైలెంట్గా ఉందండి. లాస్ట్ టైం తిరుపతిలో ఎంత గోల పెట్టిందో ఆ గుండు గీయించుకోవడానికి. ఈసారి ఎందుకు సైలెంట్గా ఉందంటే మా అక్కల అబ్బాయి చాలా సైలెంట్గా గుండు గీయించుకున్నాడు కాబట్టి ఈమె కూడా సైలెంట్గా గుండు గీయించుకుంది. తర్వాత స్నానాలకు వెళ్ళిపోయామండి. కృష్ణానదిలో స్నానాలు చేసుకున్నారు. మా వారు కూడా గుండు చేసుకున్నారు. స్నానాలు అయ్యాక పిల్లలిద్దరిని రెడీ చేసేసి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. మేమైతే కాలినడక ద్వారా వెళ్ళలేదండి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి బస్. నవరాత్రుల్లో నాలుగవ రోజు కాత్యాయని అమ్మవారిగా అలంకరించారండి అమ్మవారిని. చాలా ఫైనల్లీ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం. మేము ప్రోటోకాల్ దర్శనం తీసుకున్నామండి. అంటే అమ్మవారి దగ్గరగా చూస్తాము, చాలా హ్యాపీగా. నేను అమ్మవారికి శారీ కూడా పెట్టుకున్నానండి. ఆ శారీ మీకు వీడియోలో చూపించలేదు. ఫైనల్గా దర్శనం అయ్యాక కొన్ని పిక్స్ దిగేసి రిటర్న్ అయితే అయిపోయాం. రిటర్న్ అవుతుండగా ఇంకా బయటకు వచ్చి చూస్తే కృష్ణా నది కనిపిస్తుంది. కృష్ణానది కనిపిస్తే వీడియోస్ తీయకుండా ఎలా ఉంటామండి, అందుకని చెప్పి కొన్ని వీడియోస్ తీసుకున్నాను. వాటర్ ఫ్లో చాలా ఎక్కువగా ఉంది, ఎందుకంటే అన్ని గేట్లు ఓపెన్ చేస్తే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.